ఏంటమ్మా
తాళాలు గుర్తు పట్టేసావా?
ఏమైంది?
అమ్మా, బావ నన్ను ఆడించి ఆడించి పాడించి పాడించి తాళాలు అడిగితే పిర్ర మీద కొట్టి
పిర్ర మీద
పిర్ర మీద కొట్టి అన్నాడమ్మా.
బాబు తలదూకుంటున్నావా?
దువ్వెంత ఆడుకుంటున్నాను, ఏంటో చెప్పు.
అబ్బే ఏం లేదు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వారం రోజులు వస్తానని చెప్పి ఇంకా రాలేదు. అంటే అతన్ని ప్రాణ స్నేహితుడే, నీ మీద నమ్మకం లేక కాదు.
మరే మరే, పైగా ఇంత చిన్న వయసులో ఆస్తిపాస్తులు బరువు బాధ్యతలు మోయటం అంటే ఎంత కష్టంతో కూడిన పని.
అందుకని నేను రాసిచ్చిన కాగితాలు వాడి మొహాన్ని కొట్టేసి ఈ కాగితం మీద ఇక్కడ ఒక సంతకం పెట్టావనుకో, చిన్న సంతకం, నా కష్టాలని కాదు నీ కష్టాలని తీరిపోతాయి.
ఇంతకీ నీ ఆస్తి నీకు తిరిగి రాసిచ్చేయమంటావు అంతే కదా?
అంతే అంతే.
ఒకేళ్ళు పట్టుకో.
పట్టుకో పట్టుకో.
నేను పవిత్రంగా గుడికి వెళ్ళొచ్చి నీ ఆస్తి నీకు రాసిచ్చేస్తాను పో.
మంచి పని మీద బయటకు వెళ్తుంటే అడ్డం నిలబడతారు, అడ్డగాడిద.
లేడీస్ గుడికి వెళ్దాం, రెడీ అవ్వండి.
సరే బావా.
అక్కా చెల్లెల మధ్య ఏ పోరైనా ఉండొచ్చు, కానీ సవతి పోరు మాత్రం ఉండకూడదు, మాత్రం ఉండకూడదు, మాత్రం ఉండకూడదు.
బావంటే ఇష్టం లేదుగా, మరి నువ్వెందుకు గుడికి?
ఆయన మీద ఇష్టంతో కాదు, నీ మీద పోటీతో.
వీళ్ళ కదే వేరు. ఇంకా రెడీ కాలేదా?
వస్తున్నాను బావా.
వస్తున్నానండి.
రండర్రా.
బావా నేను రెడీ.
ఆగు, నువ్వెందుకు ఆయనతో గుడికి?
చూసావా చూసావా, నీకోసం నేను ప్రేమించిన మనిషిని త్యాగం చేస్తే ఆ త్యాగాన్ని కూడా మర్చిపోయి నన్ను వేరు చేస్తావా అక్క?
షటప్! నువ్వు అసలు చెల్లెలివే కాదు, నువ్వు సవితివి. అనవసరంగా నీలాంటి దానికోసం నేను త్యాగం చేస్తాను.
త్యాగం చేసింది నేను కాదు, నేను
కాదు, నేను నేను.
లేడీస్ ఏంటి గొడవ? గుడికి వస్తారు రారా?
లోక్, నీతో గుడికొస్తే నేనే రావాలి.
ఏంటమ్మా నీ స్పెషాలిటీ పెద్ద?
నేనెంత పొడుగు తాళి కట్టించుకున్నా పెళ్ళాన్ని.
నేను చిట్టి మనసిచ్చిన ప్రేయసిని కదు బావా.
ఎందుకే ఎందుకు అలా కొట్టుకు చేస్తారు? ఇద్దరు తగలనండి.
అయ్య బాబోయ్, ఈ జోడు గుర్రాల సవారీ నాకు పెట్టకత్తో.
ఇప్పుడు ఎలాగ మరి? శ్రావణ్ణి కాదు అంటే బాధపడుతుంది, సంచను కాదు అంటే గుక్క పెడుతుంది. అల్లుడు, మూడో మార్గం ఏమైనా ఉందేమో ఆలోచించు.
వీళ్ళిద్దరితో తెవలదు గాని అత నువ్వు పది చెప్తాను.
నేనా?
తిరిగి వచ్చాక ఆస్తి రాసిస్తామండి, వద్దా?
అబ్బాయి అదే లేదు, వస్తాను. ఏమండి, నేను వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
ఏంటో అంతా అనకాపల్లి సంత. నువ్వు బాధపడకు బా.
బావా పంగల కర్ర, ఇంతవరకు మా మెదల్లోకి రాని వ్యధ ఆలోచనలు మీ మాటలతో కలిగించకండి. అవతల బొండి.
దీపాలు వెలిగే పరదాలు తొలిగే తనా.
సవాల్ అర్థం కావట్లేదు, ఏం చేయాలో కూడా Bad morning.
Good morning.
ఒరే ముష్టి, నన్ను తినకరా. నేను చాలా సమస్యల్లో ఇరుక్కుని గిల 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 కొట్టేసుకుంటున్నాను.
కానీ నేను మాత్రం సమస్యలన్నీ తీరిపోయి హాయిగా పాడుకుంటున్నాను.
ఏయ్, పాడుకోవడమే కదరా, కావాలంటే ఆడుకోరా, నన్ను వదిలేరా.
అది కాదు.
అబ్బో వద్దు వద్దు నానా నానా, నువ్వే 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 నా కొడుకువి అని నేను ఒప్పేసుకుంటాను, నన్ను వదిలేరా.
కానీ నేను ఒప్పుకోవట్లేదు. నువ్వు నా తండ్రివి కాదు. నా డాడీ ఎవరో నాకు తెలిసిపోయింది. ఫోటో కూడా పట్టాను.
ఫోటోనా? సిపి?
ఇన్నాళ్లుగా ఇన్నేళ్లుగా నేను వెతుకుతున్న నా కన్న తండ్రి.
ఇతను నీ తండ్రా?
ఎస్. చూసావా పోలికలన్నీ అచ్చుగుద్దినట్టు ఎంత కరెక్ట్ గా ఉన్నాయో. Shame to shame. ఓహో, పడిపోయావా? ఓకే. అమ్మా అనాథ శివం తల్లి, సమాధి కడతానికి చందాలు ఇవ్వండి తండ్రి. అమ్మా.
హలో, ఎవరు?
I am the income, I am the taxi, I am the officer. Who is owner?
Officer గారా? కొంచెం ఉండండి, ఓనర్ గారితో మాట్లాడిస్తాను. బాబాబు, ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఫోన్ చేశాడు. వాడితో ఏం మాట్లాడతావో ఎట్టా మాట్లాడతావో, వాడి గుమ్మం తొక్కకుండా చూడు. కావాలంటే కాస్త కూస్త లంచం వాడి మొహాన కొడతాం.
టెన్షన్ పెట్టబాక నన్ను, మాట్లాడతాగా. హలో, నమస్కారం అండి ఆఫీసర్ గారు. ఏంటి పోలీసులతో సహా వచ్చేస్తారా?
వచ్చామంటావు బావా? చెప్పు, నేను రెడీ. ఇక్కడ కాలేజీకి సెలవులు, పైగా క్యాంటీన్లకు బేరాలు కూడా లేవు. బావా, నాకు ఆ ఆఫీసర్ వేషం తెగ నచ్చింది తెలుసా? వచ్చేస్తాను బావా, నువ్వు రమ్మన్నా వద్దన్నా డెఫినెట్ వచ్చేస్తాను. ఆ డ్రెస్ వేసుకుని.
ఏందత్తో నువ్వు తెచ్చావు కాఫీ?
అమ్మా, నేను తేకపోతే ఇంకెవరు తెస్తారు మీకు కాఫీ? మీరేమైనా మామూలు మనిషా? ఈ ఇంటికి అల్లుడు అంతేనా? మా పాలిటి దేవుడు అంతేనా? ఈ ఆస్తి అంతటికి మీరే కదా ఓనరు.
ఏందబ్బా ఈరోజు అత్త ఏదో కొత్త కథ చెప్తాంది, ఏందత్త అదే?
బ్రతుకంతా అందంగా ఆనందంగా ఉండాలంటే కాఫీ తాగాక రోజు తాజాగా ఒక కొత్త కథ చెప్పుకోవాలి కదా బాబు.
ఆహా, ఏం డైలాగ్ కొట్టావత్త. ఆ రోజుల్లో మా నాన్న కూడా ఇదే డైలాగ్ కొట్టేవాడు. మా నాన్న నీకు తెలుసా అత్త?
అదేమిటి బాబు, ఈ ఆంధ్రదేశంలో నాకు తెలియని వాళ్ళెవరు? మీ నాన్న నేను ఇప్పటి వాళ్ళమా? అప్పటి వాళ్ళం.
అబ్బో, నీ దగ్గర చాలా విషయం ఉందత్తో. అసలు పాతికేళ్ల ముందు నేను పుట్టినా, పాతికేళ్ల తర్వాత నువ్వు పుట్టున్నా, అవ్వరెడ్డవ్వా, ఆ కథే వేరు.
రామ్మా, దా.
మీ చరణములు కొంచెం చాపండి. పతిదేవుడికి పాదాభివందనం.
దీర్ఘాయుష్మాన్ భవ. ఎంత భక్తి, ఎంత భక్తి. మున్సిపాలిటీ ఎద్దు ముద్దపప్పు తిన్నట్టు ఇంత ముద్దుగా పవిత్రంగా మారిపోయావంటే. పొద్దున్నే మీరేదో రాంగ్ బిల్డప్ ఇస్తున్నట్టున్నారు. నా కాలిందంటే సంతకం పెట్టేస్తా.
పెడదరుగా నల్లుడు గారు, ఎలాగో మీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వస్తున్నాడు, అప్పుడే సంతకాలు వేలిముద్రలు అన్ని పెట్టేద్దరు గాని.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరా? వాడు రాడే, రాడు రాడు. ఎవరు చెప్పారు రాంగ్ న్యూస్?
అక్కే చెప్పింది బావా, పొద్దున్న దీనికి కలొచ్చిందంట, అప్పటి నుంచి తెగ సంబరపడిపోతుందనుకో. ఎందుకో మరి.
అక్క, ఆఫీసర్ గారు వచ్చారు.
వస్తున్నాను రా సచ్చినాడా.
రండి భర్త గారు.
రండి అల్లుడు గారు.
రా బావా.
పదండి చూద్దాం.
ఆఫీసర్ గారు నిక్కరు బనీన్తో ఎంట్రీ ఇచ్చారు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, బాబోయ్, అమ్మో, మీ దండం పెడతాను బాబాయ్, కన్నదు బాబోయ్.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్వా నువ్వు? ఆఫీసర్వా? నిన్ను నరుకు.
బావా పట్నం నుంచి పల్లెటూరు వచ్చేదాకా డొక్కు బస్సులో పెట్టి ఇరక్కొట్టుకుంటూ తీసుకొచ్చాడు బావా. శరీరంలో అసలు పార్ట్లు పనిచేస్తున్నాయో లేదో తెలియలేదు. అయ్యి బాబాయ్, అసలు శరీరంలో పార్ట్ ఉన్నాయో లేదో కూడా తెలియట్లేదు బావా.
మాట్లాడండి భర్త గారు. అవ్వరడవ్వా, ఈ కథే వేరుగా ఉందని కంగుతున్నారా? నాటకవాడి మా ఆస్తిని కాజేస్తావా? సిగ్గులేదు నీకు? నువ్వు మంచి అబ్బాయి అనుకున్నాను, నాటకాలు ఆడతావా? తప్పు కదా బావా.
దెయ్యం ముందు వేదం చెప్పినట్టు అతనితో మాట్లాడతారేమిటమ్మా? ఆయన గారికి మాటల్లో చెప్తే అర్థం కాదు.
కరెక్ట్ అత్తా, మీలాంటి మనుషులకు మాటల్లో చెప్తే వర్కౌట్ అవదని చేతల్లో చేసి చూపించాను. మీ అమ్మాయి కోసం కానీ మీ ఆస్తి కోసం కానీ నేను ఈ నాటకం ఆడలేదు.
మా అమ్మాయి కోసముగాక ఆస్తి కోసముగాక ఇదంతా మరి ఎందుకు చేసినట్టు?
మా అమ్మకిచ్చిన మాట కోసం, మా నాన్న ఆత్మశాంతి కోసం.
వాళ్ళెవరు బాబు మధ్యన? ఇది మళ్ళీ ఇంకో కొత్త కదా.
కాదు అఖిలాండేశ్వరి గారు, ఇది చాలా పాత కథ, నీకు బాగా తెలిసిన కథ. నీ భర్త పశుపతి తోడబుట్టిన ఒక్కగానొక్క చెల్లెలు సుమిత్ర కన్నీటి కథ.
నా చెల్లెలు సుమిత్ర నీకెలా తెలుసు బాబు?
నీ చెల్లెలు ఎవరో కాదు మామయ్య, నా కన్న తల్లి.
నువ్వు సుమిత్ర కొడుకువా?
ఏ భయంగా ఉందా?
నాకెందుకు భయం?
అవునులే, ఈ ఇంటి ఆడపడుచుగా ఆస్తిలో సగభాగం పంచాల్సి వస్తుందనే భయంతో ఒక పేదవాణ్ణి పెళ్లి చేసుకుందనే వంక పెట్టి ఇంటి నుంచి బయటికి వెళ్ళగొట్టినప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకుంటుంది నీకు? మా అమ్మా నాన్న ఈ ఇంటి ఆడపిల్లను తన కోడలుగా చేసుకోవడానికి వచ్చినప్పుడు మీరేం చేశారు?